హలో అండి, నమస్తే. చూసారు కదండి, ఎక్కువగా మనకి వైట్ హెయిర్ అనేది ఇలా వచ్చేస్తుంది. తక్కువ ఏజ్లోనే వైట్ హెయిర్ని చాలా సింపుల్గా ఎలాంటి వాళ్ళైనా సరేనండి మనం వైట్ హెయిర్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇక్కడ అన్ని న్యాచురల్వే యూజ్ చేయాలండి. మనము బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వైట్ హెయిర్ని నిమిషాలలోనే మనము పూర్తిగా బ్లాక్ కలర్లోకి మార్చుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వైట్ హెయిర్ అయితే మీకు క్లియర్గా కనబడుతుంది కదండి. తర్వాత నేను హెయిర్కి అప్లై చేసిన తర్వాత వైట్ హెయిర్ అనేది పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా హెయిర్ ఫాల్ కానీ హెయిర్ సమస్య ఎలాంటివైనా సరేనండి పూర్తిగా తగ్గిపోతుంది. నేను హెయిర్కి అప్లై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. హెయిర్ అనేది ముందటి భాగంలో వైట్ హెయిర్ ఎక్కువగా ఉండే కదండి, అదైతే పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇక్కడ చూడండి, వైట్ హెయిర్ అనేది పూర్తిగా తగ్గిపోయిందండి. మీకు ఇక్కడ లైవ్ రిజల్ట్ కూడా చూపించాను. ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదండి, పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసాయి. మీరు ఖచ్చితంగా వీటిని అప్లై చేసినాకనే రిజల్ట్ అనేది ఏర్పడుతుంది. నాకైతే చాలా తక్కువ టైంలో వైట్ హెయిర్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. దీనికోసం ముందుగా ఉసిరికాయలను తీసుకోవాలండి. నేను ఇక్కడ హెయిర్ని బట్టి ఉసిరికాయలను యూజ్ చేయాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజు 2 ఉసిరికాయలను తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలో ఉన్న గింజను మాత్రం తీసేసి వీటిని ఇలా కట్ చేసుకొని, మీరు కావాలంటే దీని ప్లేస్లో ఉసిరికాయ పొడి ఉంటుంది కదండి, దాన్నైనా యూజ్ చేయొచ్చు. కానీ నేనైతే ఇక్కడ ఉసిరికాయలను మాత్రమే యూజ్ చేస్తున్నాను. గోరింటాకు ఉంటుంది కదండి, నేనైతే ఇక్కడ ముదిరిన గోరింటాకును కాకుండా లేతగా ఉన్న ఆకును మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఎర్రగా పండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ముదిరిందైతే మనకి గోరింటాకు అంత ఎక్కువగా పండదు. లేత గోరింటాకును శుభ్రం చేసుకొని మనము దీంట్లో వేసుకోవాలి. దాంతోపాటు కలబందను కూడా కొద్దిగా కట్ చేసి దాని గుజ్జునంతా కూడా ఈ గోరింటాకులో కలిపేసేయండి. ఇది మన హెయిర్ని సిల్కీగా మార్చడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. కలబందనైతే ఖచ్చితంగా యాడ్ చేయాలి. ఇక్కడ వేసినవన్నీ కూడా యాడ్ చేస్తేనే మన హెయిర్ కలర్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. వీటన్నిటిని కూడా ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాక చూసారు కదండి, ఇక్కడ ఉసిరికాయ, గోరెంటాకు అలాగే కలబందను వేసాను. దీంతో పాటు అవిసె గింజలు ఉంటాయి కదండి, వాటిని కూడా 2 స్పూన్స్ వరకు యాడ్ చేయండి. అలాగే చిన్న ఆనియన్ ఉంటుంది కదండి, దాన్ని పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ గోరింటాకులో కలిపేసేయండి. ఆనియన్ అనేది చాలా బాగా హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుందండి. వైట్ హెయిర్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఈ ఆనియన్ను మీరు వేసినప్పుడు మాత్రం ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే అవకాశం ఉండదండి. ఆనియన్ వేయకుండా వీటన్నిటిని మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఎప్పుడంటప్పుడు యూజ్ చేయొచ్చు. ఇదైతే ఖచ్చితంగా యాడ్ చేయాలండి. ఇది కాసు.
అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. దీన్ని యాడ్ చేయటం వలన మన హెయిర్ కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. మనము గోరింటాకు వేయటం వలన హెయిర్ అనేది ఎర్రగా వస్తుంది కదండి. ఈ కాసును వేయటం వలన హెయిర్ అనేది బ్లాక్ కలర్లోకి మారుతుంది. అందుకొరకే మీరు కాసును మరీ ఎక్కువగా కాకుండా నేనైతే ఇక్కడ ఇలా 2 పీసెస్ చిన్నవి కట్ చేసి మనము మిక్సీ పట్టే దాంట్లో వేసేసేయండి. ఈ కాసును వేయటం వలన మన హెయిర్ కలర్ అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మీరు కాసు కాకుండా వీటన్నిటిని వేసి హెయిర్కి పెట్టేసుకున్నారనుకోండి, ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. కానీ హెయిర్ కలర్ అనేది పూర్తిగా బ్లాక్ కలర్లోకి మారకుండా కొద్దిగా ఎరుపెరుపుగా లేదా కలర్ అనేది కొద్దిగా చేంజ్ అనేది కనిపిస్తుంది. మనం వేసినవన్నీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, వాటర్ని అయితే యాడ్ చేయకూడదు. డైరెక్ట్గా మనము ఇలా మిక్సీ పట్టుకుంటే గ్రైండ్ అవుతుందండి. వాటర్ని మాత్రం అస్సలకే కలపకండి. కావాలంటే మీరు కొద్దిగా కొబ్బరి నూనె వేసి అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మనం మిక్సీ పట్టినదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేయండి. మీరు గోరింటాకు అవైలబుల్గా లేకపోతే గోరింటాకు పొడి కూడా మనకి షాప్లో దొరుకుతుంది కదండి. ఉసిరికాయ పొడి, గోరింటాకు పొడిని కూడా మీరు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన దాన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయకుండా దీంట్లో ఆవ నూనెను కానీ, ఆముదం నూనెను కానీ, లేదా నువ్వుల నూనెను కానీ యాడ్ చేయాలండి. కొబ్బరి నూనెను మాత్రం యాడ్ చేయకూడదు. లేదా ఆల్మండ్ డ్రాప్స్ ఉంటాయి కదండి ఆయిల్, దాన్నైనా మనము ఒక 3-4 స్పూన్స్ వరకు కూడా ఈ గోరింటాకులో కలిపేసేయండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము హెయిర్కి ఎప్పుడైతే అప్లై చేస్తామనుకుంటామో ఆ టైంలోనే ఈ ఆయిల్ని కలిపేసి దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాతనే హెయిర్కి అప్లై చేసుకోవాలి. మనము డైరెక్ట్గా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్క హెయిర్కి ఉండే కుదుళ్ళకు మాత్రం పోదండి. ఆయిల్ని వేయటం వల్లనే మనకి జడకు పూర్తిగా పట్టేసి హెయిర్ కుదుళ్ళు అనేవి గట్టిగా అవ్వటం, మన హెయిర్ గ్రోత్ రావటం, అలాగే బ్లాక్ కలర్లోకి రావటం అనేది జరుగుతుంది. చూసారు కదండి, పేస్ట్ అనేది ఇలా ఉన్నప్పుడు మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. చాలామందికి వైట్ హెయిర్ అనేది ముందటి భాగంలో ఎక్కువగా కనిపిస్తుందండి. అంతేకాకుండా వెనుక భాగంలో కూడా మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. ఇలా ఎక్కువగా మనము ఎక్కడైతే వైట్ హెయిర్ ఎక్కువగా వచ్చిందో ఆ ప్లేస్లో ఇలా జడకు కుదుళ్ళకు కూడా అన్ని ప్లేస్లో మనము ఈ పేస్ట్ని అప్లై చేసేయండి. మన హెయిర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ పేస్ట్ని అంతా కూడా అప్లై చేయాలి. ఇలా హెయిర్కి పట్టించిన తర్వాత వెంటనే హెడ్ బాత్ చేయకూడదండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ పాటు కానీ అలాగే ఉంచేసేయండి. ఇలా జడ కుదుళ్ళకు అన్నీ కూడా పూర్తిగా పట్టిన తర్వాతనే మనము హెడ్ బాత్ అనేది చేయాలి. హెడ్ బాత్ కూడా మీరు డైరెక్ట్గా ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయరాదండి. న్యాచురల్గా ఉన్న మందార ఆకులను కానీ లేదా కుంకుడుకాయలు ఉంటాయి కదండి, ఇవి చాలా న్యాచురల్ అండి. ఒకప్పుడైతే మన అమ్మమ్మ కాలంలో షాంపూలను యూజ్ చేయకుండా ఇలాంటి కుంకుడుకాయలను యూజ్ చేసేవారు. కుంకుడుకాయలో ఉండే గింజను తీసేసి మీరు హాట్ వాటర్లో కానీ గోరువెచ్చని వాటర్లో కుంకుడుకాయలను వేసి ఒక 5 to 10 minutes పాటు అలాగే ఉంచేసేయండి. ఇవి పూర్తిగా నానిన తర్వాత మెత్తబడతాయి కదండి, దాంట్లో నుంచి మనకి నురుగా అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా సరేనండి ఇది హెయిర్కి అప్లై చేసిన తర్వాత షాంపూను యూజ్ చేయకుండా న్యాచురల్గా ఉండే వాటితో మాత్రమే మనము హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. చేత్తో ఇలా గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో ఉండే నురుగా అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక గంట తర్వాత ఈ కుంకుడుకాయల రసంతో మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. ఇలా న్యాచురల్ మాత్రమే యూజ్ చేయాలండి.
కదలకి.
నేను హెడ్ బాత్ చేయకముందు చూపిస్తున్నాను చూడండి, వైట్ హెయిర్ అనేది మీకు క్లియర్గా కనబడుతుంది కదా. తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, వైట్ హెయిర్ అనేది మీకు అస్సలకే కనిపించదు. నేను హెయిర్కి అప్లై చేసిన తర్వాత కుంకుడుకాయల రసంతో హెడ్ బాత్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మీకైతే లైవ్ రిజల్ట్ అయితే క్లియర్గా కనబడుతుందండి. ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదు. నేను చూపించినవన్నీ కూడా మీరు యాడ్ చేయాలండి, అప్పుడే మనకి వైట్ హెయిర్ అనేది పూర్తిగా తొలగిపోతుంది. నాకైతే ఒకేసారికి వైట్ హెయిర్ అనేది పూర్తిగా తగ్గిపోయింది, ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది లేదు. హెయిర్కి అప్లై చేయకముందు చూసారు కదండి, ముందటి భాగంలో కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండే కదా. నేను గోరెంటాకును ఇలా అప్లై చేసి హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు వైట్ హెయిర్ అనేది ఎక్కడ కూడా అస్సలకే ఉండదండి, పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇంతకుముందు వైట్ హెయిర్ అనేది ముందటి భాగంలో కనిపించింది కదా, ఇప్పుడైతే మీకు వెతికినా కూడా వైట్ హెయిర్ అనేది అస్సలకే కనిపించదండి. ఎక్కడైనా సరే మనకి మళ్ళీ ఎప్పట్లాగా పూర్తిగా బ్లాక్ కలర్లోకి హెయిర్ అనేది వచ్చేస్తుంది. ఇది ఎలాంటి వారైనా యూజ్ చేయొచ్చండి, ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళందరూ కూడా మనము యూజ్ చేసినవన్నీ కూడా హెయిర్కి అప్లై చేసుకొని వైట్ హెయిర్ అనేది రాకుండా చూసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. ఇది యూస్ఫుల్ అనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.